హాయ్! హలో! నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ నేను వచ్చేసి ఏం చేస్తున్నానంటే మార్నింగ్ టిఫిన్ వచ్చేసి బొరుగులు ఉప్మా అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూద్దామా? అలాగే బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చివరి వరకు చూసి ఈ వీడియో ఎలా అనిపించింది మీకు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేశారంటే చ మీరు చాలా హెల్ప్ అవుతుందండి నాకైతే. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఒక బౌల్లో ఒక గిన్నెలో బొరుగులు అయితే తీసుకున్నానండి. వీటికి మెజర్మెంట్స్ అంటే ఏం లేవు, మామూలుగా తీసుకుంటే సరిపోతుంది. క్వాంటిటీ పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా మనము మేముంది ఇద్దరమే కాబట్టి నేను ఆ గిన్నె నిండా తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఒక రెండు నిమిషాలు అలా ఉంచి శుభ్రంగా మనము పిండేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, ఎందుకంటే టేస్ట్ అనేది మారిపోతుంది, ఆయిలీ ఆయిలీగా ఉంటుందన్నమాట. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా ఏం పట్టదు. నాకు ఎప్పుడైనా ఈ బొరుగులు ఉప్మా చేసినప్పుడు ఒక ఫన్నీ విషయం అయితే గుర్తొస్తుందండి. మా చిన్నప్పటి రోజుల్లో నేను, మా అక్క, మా తమ్ముడు, మా అన్న, మేము వచ్చేసి మా అమ్మ వాళ్ళకి నలుగురు పిల్లలమండి. నలుగురిలో వచ్చేసి నేను మూడవ దాన్ని. మా అక్క ఫస్ట్, తర్వాత మా అన్న అనమాట. ఒకరోజు ఏమైందంటే ఇలానే బొరుగులు ఉప్మా చేసుకోవాలి అనుకున్నాము. బొరుగులు తెప్పించుకున్నాం అనమాట మా నాన్న చేత. తీసుకొచ్చాక అవి ఎలా చేయాలనేది మాకు తెలియలేదు. అంటే బొరుగులు ఉప్మా ఎప్పుడు చేయలేదండి మా లైఫ్లో అప్పుడు, అంటే చిన్నప్పుడు విషయం నేను చెప్పేది. అప్పుడైతే అసలు ఎప్పుడు చేయలేదు. సరేలే చేసుకోవాలనిపించింది మాకు. ఇంకా ఎలా చేయాలనేది అప్పట్లో ఫోన్లు లేవు, ఏం లేవు కాబట్టి ఇప్పుడైతే యూట్యూబ్లో అన్నీ చూసి చేసుకొని నేర్చుకొని చూసి నేర్చుకుంటున్నాం. కానీ అప్పట్లో ఏమున్నాయి, లేవు కదా. ఇంకా నాకేమనిపించింది, ఇది ఎలా చేస్తారో ఏమో తెలియదు కదక్క, మనం ఎలా చేస్తాము అని చెప్పేసి అడిగాను అనమాట మా అక్కని. ఇంకా మా అన్న ఉన్నారండి ఆ రోజు. మా అన్న ఏమన్నాడంటే, నాకు తెలుసు, నేను బయట ఒకసారి తిన్నాను ఎలా చేయాలి అనేది అని చెప్పారనమాట. సరే చెప్పన్నా, మేము అలానే చేస్తాము అని చెప్తే మా అన్న ఏం చేశాడంటే, ఫస్ట్ స్టవ్ మీద వేడి నీళ్ళు కాగబెట్టండి అని చెప్పేసి అన్నారనమాట. సరేలే అని చెప్పేసి మేమేం చేసాము, వేడి నీళ్ళు అయితే కాగబెట్టామన్నమాట. కాగబెట్టి అందులో బొరుగులు వేయండి అని చెప్పేసి అన్నారు. సరేలే అని బొరుగులు వేసాము. ఉడకబెట్టమని చెప్పారనమాట. ఉడకబెట్టేసామా. ఉడకబెట్టేసి నాకేమైందంటే అవి అసలు నిజంగా అండి అలా ఉడికిన తర్వాత అసలు మెత్తగా ఇంకా ఏం ముద్ద ముద్దగా అయిపోయాయి అనమాట. మనకి రైసు చిమిడిపోతే ఎలా ఉంటుంది అన్నం వండేటప్పుడు, అలా అయిపోయిందనమాట. అసలు నిజంగా బో నవ్వుకున్నాము. ఇప్పుడు అనుకుంటే చాలా కామెడీగా ఉంటుంది నాకైతే. ఒక్కొక్క వంట చేసేటప్పుడు అలాంటి ఫన్నీ ఇన్సిడెంట్లు అనేవి ఇంకా మనకు గుర్తుంటాయి కదా. అలా జరిగింది చిన్నప్పుడు, ఇలా జరిగింది అని. నాకు నిజంగా బొరుగులు ఉప్మా చేసినప్పుడల్లా మా హస్బెండ్కి ఈ స్టోరీ నేను చెప్పాల్సిందే, మా హస్బెండ్ని విసిగించుకోవాల్సిందే అనమాట.
అసలు అప్పుడైతే నిజంగా అలా ఉడకబెట్టిన తర్వాత దాన్ని ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు పాడైపోయింది, వేస్ట్ అయిపోయింది. అసలు ఇంకా అంతా కూడా ఇంకా పక్కన పడేసామన్నమాట. దాన్ని అయితే అస్సలు తినలేదు. ఇంకా అలా జరిగిపోయిందనమాట. ఏమన్నా వంటలు రానప్పుడు చేస్తే అసలు భలే ఫన్నీగా ఉంటుంది కదా. అసలు మా మా అన్న అలా ఇన్వాల్వ్ అయ్యి వేడి నీళ్ళు పెట్టి ఉడకబెట్టండి అని చెప్పేసి ఇంకా అవైతే వేస్ట్ అయిపోయాయండి. ఇంకా ఆ తర్వాత మేము చిన్న చిన్నగా నేర్చుకున్నాము పక్కన వాళ్ళని అడిగి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా యూట్యూబ్లో చూసి పూర్తిగా నేర్చేసుకున్నామండి. నేనైతే రెగ్యులర్గా చేస్తాను బొరుగులు ఉప్మా. వీక్లీ వన్స్ టూ అంటే ఒకసారైనా రెండు సార్లైనా చేయాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే మాకు మంత్లీ వచ్చేసి ఒక మూడు బొరుగుల ప్యాకెట్లు అయితే వాడేస్తామండి. టిఫిన్ విషయంలో యాడ్ చేసుకుంటాం అనమాట ఒకరోజు. అంటే ఎందుకంటే ఎప్పుడు ఒకే టిఫిన్ తిన్నా కూడా బోరు కొట్టేస్తుంది కదా, అందుకోసమని. ఇందులోకి వచ్చేసి పప్పుల పొడి అయితే చేస్తానండి. ఒకరోజు చెయ్యాలి. రాయలసీమ అటు సైడ్ వచ్చేసి ఉగ్గాని అంటారు కదా దీన్ని. ఉగ్గాని అలాగే బజ్జీ అనేది సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అని చెప్పేసి అంటుంటారు కదా. ఓసారి నేను కూడా ట్రై చేయాలి, ఖచ్చితంగా చేస్తాను. చేస్తే వీడియో కూడా షూట్ చేస్తానండి తప్పకుండా. బజ్జీ అలాగే బొరుగులు ఉప్మా కాంబినేషన్ ఎలా ఉంటుంది, తిన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్ చేయండి. That's for blog అండి.